హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT forming channel. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటాము. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే రెండవ దఫా మందుల గురించి చెప్దాం. ఎందుకంటే చాలా వరకు లేట్ అయింది ప్రాసెస్ వీడియో. నేను కొంచెం వర్కింగ్లో పడిపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళ కోసం కొంచెం ఎర్లీగా ఇప్పుడు వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే రెండవ దఫా మందులు కంపల్సరీ వేసుకోవాలండి. ఎందుకు వేసుకోవాలంటే చాలామందికి పై ముడత రావడం జరుగుతుంది బొప్పాయికి, అలాగే కింద స్టెమ్ రాకపోవడం జరుగుతుంది. ఈరోజు మనం తెలుసుకోవాల్సిందంటే స్టెమ్ ఎలా రాబట్టుకోవాలి, స్టెమ్ రావాలంటే ఏం చేయాలి, ఎటువంటి మందులు మనం వాడుకోవాలి. స్టెమ్ అంటే కింద కాండం అంటే స్టెమ్ స్టెమ్ అంటే కింద కాండం ఎలా మనం లావు సైజ్ రావాలి అది మనం తెలుసుకుందాము. తెలుసుకునే ముందు చిన్న విషయం అండి, ఏపీ అయినా తెలంగాణ అయినా సరే ఏ ఇతర రాష్ట్రాలు సరే ప్రస్తుతం ఇప్పుడు అంతకుముందు జూన్ జూలై వేసుకునే వాళ్ళు చాలామంది బొప్పాయి సాగు ఉంటారు. ఏ సీడ్ అయినా సరే, నెంబర్ ఫిఫ్టీన్ అయినా సరే, రెడ్ అయినా సరే, ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకుంటే ఆగస్టులో సెప్టెంబర్లో వేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ఎందుకంటే వర్షాలకు అని చెప్పేసి వర్షం తగ్గిన తర్వాత వేసుకున్నారు, ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. సో ఇప్పుడు ఎవరైనా ఉంటే బహుశా ఉంటే వాళ్ళు కంపల్సరీ మనం సంప్రదించండి, మొక్కలు పంపిద్దామండి. సెవెన్ సిక్స్ అయినా సరే, నెంబర్ ఫిఫ్టీన్ అయినా సరే. ఇప్పుడు ఏ మీ యొక్క ఏరియా చెప్పండి, అడ్రస్ చెప్పండి, రాసుకుంటాను. అడ్వాన్స్ బుకింగ్ అమౌంట్ ఇస్తే అది మీ దగ్గర మీ ఇంటి దగ్గరనే వస్తుందండి. మొక్కలు వచ్చేసి మినిమం ఒక ఊర్లో ఒక పదివేల మొక్కలు ఉంటే హ్యాపీ అండి. లేదు అనుకుంటే ఇక పక్క పక్క వాళ్ళు కొంచెం గ్యాదర్ చేసుకొని ఆర్డర్ చేసుకుంటే మరీ బెస్ట్ అండి. ఎందుకంటే ఒకళ్ళ కోసం వెయ్యి రెండు వేల మొక్కల కోసం మీ దగ్గర రాకపోవచ్చు. ఎందుకంటే జిప్పి అయితే రావచ్చు, జిప్పి కాకుండా మట్టి మొక్కలు అయితే రావడం కష్టమైంది కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా సరే వంద విధాలుగా చెప్తా ఉంటారు మొక్కల గురించి, కాకపోతే నమ్మకం ఎవరు గ్యారంటీగా అయితే ఇవ్వలేరు. ఎందుకంటే ఆ మొక్క సీడ్స్ కొంతమంది చాలామంది ఫేక్ చేస్తూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు అలా మోసం చేస్తుంటారు. కాబట్టి మనం అలాంటి కాకుండా కొంచెం నర్సరీ వాళ్ళతో డైరెక్ట్గా డీలింగ్లో ఉండి మరీ పంపిస్తున్నాం. రైతులు కూడా ఈ సంవత్సరం చాలా వరకు రైతులు చాలామంది పంపించాము. బట్ ఇప్పుడు కూడా ఏంటంటే ఈ సీజన్లో చాలామంది అడుగుతున్నారు. బట్ మన వీడియోలో చెప్పాలి కాబట్టి అందరికీ తెలుసుకోవాలి కాబట్టి ఎవరైనా సరే నెంబర్ ఫిఫ్టీన్ అయినా సరే సెవెన్ సిక్స్ అయినా సరే, నెంబర్ ఫిఫ్టీన్ సెవెన్ సిక్స్ రెండు ఎందుకు చెప్తున్నానంటే మార్కెట్ దగ్గర బట్టి మీరు వేసుకోండి. ఏదైతే ఏ సీడ్ ఎంచుకోవాలో మీకు తెలియకపోతే నాకు అడగండి, చెప్తాను అది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ దఫా గురించి మనం మాట్లాడుకుందాము. రెండవ దఫా అంటే ఫస్ట్ మీకు చెప్పాను, మొదటి దఫా ఏ మందులు వాడుకోవాలో చెప్పాను, తెలుసు. ఎవరైనా చూడకపోతే చూసుకోండి వీడియోలో మొదటి దఫా మందులు చెప్పి ఉంటుంది. ఇప్పుడు రెండవ దఫా మందులు ఏంటంటే మనకి చాలామంది మొక్క పెరిగే కొద్దీ ముడత వస్తుంది. మనకి ముడత వచ్చినప్పుడు ఏం చేసుకోవాలంటే మనం ముడత మందులు కొన్ని వాడుకోవాలి. అక్టారా కానీ కాన్ఫిడార్ కానీ సాఫ్ అట్లా వాడుకోవాలి, ఫంగిసైడ్స్ ఉంటే ఏమైనా. సో మనకి అవి వాడినా కూడా కంట్రోల్ కాకపోతే జిందాల్ కానీ జాస్ప్రో ఈ మందు కంపల్సరీ వాడుకోవాలి. ముడత అయినా సరే మీకు వచ్చి ఉంటే ముడత మీకు తెలిసే ఉంటుంది, ముడతని క్లియర్ చేసుకోకపోతే మీకే ప్రాబ్లం పడతారు, వైరస్ వచ్చి మీ తోట మొత్తం దున్నేయడం జరుగుతుంది. ఏంటి సార్ మీరు ఎట్లా అంటారు అంటే అవును మరి నిజమే. ఎందుకు నిజం అంటే స్టార్టింగ్లో ముడత ఏవైనా సరే మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ప్రతి వారం వారమైనా ఫోర్ డేస్కైనా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. డ్రిప్పుకు మందు ఇస్తే బెస్టా ఇవ్వకపోతే బెస్ట్ అంటే డ్రిప్పుకి అయితే ప్రజెంట్ ఇవ్వకండి, ఎందుకంటే డ్రించింగ్ చేసుకోండి చాలా వరకు.
అలాగే డ్రించింగ్ చేస్తేనే ముడత పోయిందంటే డ్రించింగ్ చేస్తే ముడత పోదండి. డ్రించింగ్ మందు దేనికంటే ఓన్లీ స్టెమ్ రావడం కోసమే ఉంటుంది, చెట్టు గ్రోత్ కోసమే. కాకపోతే ముడత మందు ముడత మందు పై మంది స్ప్రే ఉంటుంది. సో పై మందికి కింద మందికి చాలా తేడా ఉంటుంది, అంతేగాని రెండింటికి ఒకటే మంది అంటే ఉండదు కంపల్సరీ. అయితే పైన ఏమైనా సరే ఏమైనా ముడత ఉండి ఉంటే, ఇది ఇప్పుడు చెట్టు చూడండి ఎంత గ్రీనెస్గా ఉందో, అంటే చాలా ప్రశాంతంగా ఉంది చెట్టు, అంటే చాలా నీట్గా ఉంది. ఆకులు వచ్చేసి మనకి కనిపిస్తుంది క్లారిటీగా నీట్గా ఉంది ఆకులు. బట్ దీనికి ఎటువంటి ప్రాబ్లం మనకి రాలేదు, రాదు కూడా, ఎందుకంటే మనం అన్ని స్ప్రేయింగ్ చేస్తున్నాం కాబట్టి. సో వీడియో తీయడం లేట్ కావచ్చు, బట్ ఏంటంటే ప్రతి మీకు చెప్తూ ఉంటాను. చూసా మన తోట ఇదే, ఇదంతా మన తోట సరే మీకు కనిపిస్తున్న బ్యాక్గ్రౌండ్ మొత్తం చూపిస్తున్నామా? చూపి మనం వీడియో తీసి మనం పాటాలండి, ఎవరో కాదండి ఇక్కడ. అయితే తోట మొత్తం మీరు చూస్తున్నాం. జస్ట్ ఇది మనకి ఏంటంటే రెండు నెలల పంట, ఇది రెండు నెలలు కూడా దాట్లే మనకి. ఇది ఓన్లీ థర్టీ డేస్ అవుతుంది నాకు తెలిసి, ఇది థర్టీ డేస్ పంట కావచ్చు ఇది. ఎందుకంటే కింద అలాంటి మందులు ఇచ్చాను, బెడ్ మేకింగ్ మందులు అలాంటివి ఇచ్చాను, అలాగే డ్రించింగ్ కూడా చేస్తున్నాను, అలాగే పైన స్ప్రేయింగ్ చేస్తున్నాను. మనకి ఎప్పుడైనా సరే చెట్టు పెరగకూడదు. మీరు అనుకుంటారు కదా, ఇప్పుడు ఈ మొక్క చూసుకుంటే చాలా డ్రైగా ఉంది, వాటర్ మాకు ఫుల్ అండి ఇక్కడ, water twenty four hours current అయినా సరే వాటర్ ఇవ్వట్లేదు. దేనికంటే నాకు లిమిట్ లెక్క ఉంటుంది దానికి. సో మీకు కూడా తెలియకపోతే తెలుసుకోండి, అంతేగాని ఎలా పడితే అక్కడ వాడకండి. వాడడం వల్ల మనకి అంటే వైరస్ వచ్చే అవకాశం ఉంది. వైరస్ వస్తే మీకు చాలా వరకు నష్టాలు వస్తాయి. ఒక రూపాయితో పోయే వస్తువు ఏంటంటే పది రూపాయలతో పోయే పని ఉంటుంది. ఇప్పుడు రూపాయితో పోయేదానికి మళ్ళీ గెలుక్కుంటే అది చాలా వరకు లాస్లో ఉంటుంది మీకు. సో మీకు చెప్పేది అర్థమైంది కదా మీకు. స్ప్రేయింగ్ ఏదైనా సరే మీకు ముడతగా ఉంటే జిందాల్ జాస్పర్ వాడుకొని స్ప్రేయింగ్ పోతుంది మనకి, స్ప్రేయింగ్ పర్పస్గా ముడత ఏదైనా ఉంటే. అలాగే కింద స్టెమ్ పర్పస్ వస్తుంటే మొన్న అంతకుముందు మీకు చెప్పాను కదా మీకు మెరినో అలాగే ఎండోమైక్ వాడుకోమని చెప్పాను మొదటి దఫాలో. ఇప్పుడు రెండో దఫాకి ఏందమ్మందంటే మనకి గ్రాండ్ ఎంఏపి అంటే ట్వెల్వ్ సిక్స్టీ వన్ వాడుకోవచ్చు, ట్వెల్వ్ సిక్స్టీ వన్ అలాగే దాంట్లో చిలామిన్ గోల్డ్ వాడుకోండి. సో దేనికి చిలామిన్ గోల్డ్ ట్వెల్వ్ సిక్స్టీ వన్ దేనికంటే మనకి చాలామంది అడుగు మందులు వేస్తుంటారు. అడుగు మందు కాకుండా మొక్క దగ్గర అంటే మొక్క పక్కన మినిమం ఇంత ఫీట్లో, అంగుళం ఫీట్లో, కొంచెం దూరం ఫీట్లో డ్రించింగ్ చేసుకోండి. ఒక డ్రమ్లో కలుపుకొని మొత్తం మందులు ఎకరానికి ఒక డ్రమ్ముకి రెండు కేజీల నుంచి రెండున్నర కేజీలు ట్వెల్వ్ సిక్స్టీ వన్ వేసుకోండి. అలాగే దాంట్లో ఒక చిలామిన్ గోల్డ్ ఒక పావు అట్లా వేసుకోండి, మన లిమిట్ ప్రకారం వేసుకొని. నేను కూడా వాడినప్పుడు మీకు చూపిస్తానండి. అది వేసుకొని మీరు, ఎందుకంటే ఇవాళ రేపు వర్షం ఉంది కాబట్టి నేను నీళ్ళు ఇవ్వట్లేదు. అది వర్షం పడకపోతే డ్రిప్పుకు నీళ్ళు ఇచ్చి నేను మందు వేసుకుంటాను, అది కూడా మీకు వీడియో చూపిస్తాను. బట్ ఏంటంటే మనకంటే ముందు అడ్వాన్స్ ఎవరైనా ఉంటే రైతులు వాళ్ళ కోసం చెప్పాలి కదా అని చెప్పేసి నేను చెప్తున్నాను. బట్ ట్వెల్వ్ సిక్స్టీ వన్ చిలామిన్ గోల్డ్ వేసుకోండి. చిలామిన్ గోల్డ్తో మనకి ఏంటంటే ఏదైనా సరే వేరుకుళ్ళు వ్యవస్థ మనకి వేరు వ్యవస్థ ప్రాబ్లం ఏమైనా ఉంటే మీకు మా ప్రాబ్లం ఉంటే కుళ్ళుడు విషయంగా జింకు, ఐరన్, మెగ్నీషియం అన్నీ ఉంటాయి కాబట్టి చిలామిన్ గోల్డ్లో అది న్యూట్రిస్ట్ కాబట్టి మనకి అన్నీ కలిపేసింది మనకి. అలాగే ట్వెల్వ్ సిక్స్టీ వన్ దేనికంటే మనకి స్టెమ్ విధానం పెరగడానికి, అంటే చెట్టు సన్నగా ఉండి బారుగా పెరగకుండా ట్వెల్వ్ సిక్స్టీ వన్ వేయడం వల్ల మనకి స్టెమ్ కొంచెం లావు వస్తుంది, పొట్టిగా చెట్టు పెరగకుండా ఉంటుంది. సో ఇదొకటే అని కాదండి, దీని తర్వాత ఇంకో మందు కూడా ఉంటుంది మనకి. సో ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఎలాంటి మందు తీసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. సో దాని గురించి ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. ట్వెల్వ్ సిక్స్టీ వన్ అంటే గ్రాండ్ ఎంఏపి. సో కొన్ని కొన్ని కంపెనీలను బట్టి ఉంటాయి మనకి. అది చాలా విధంగా చూసుకుంటే ఇప్పుడు మన ఊరు మన ఊర్లో కొన్ని సొసైటీ ఉంటాయి. సొసైటీలో చూసుకుంటే ట్వెల్వ్ సిక్స్టీ వన్ వంద రూపాయలు కూడా ఇస్తారు. బయట మహాదన్ చూసుకుంటే నూట యాభై రూపాయలు కూడా ఇస్తారు. అలాగే ఏరియాస్ చూసుకుంటే నూట యాభై నుంచి రెండు వందల యాభై దాకా కూడా ఉంటుంది ఏరియాస్. అలాగే నాగార్జున కంపెనీ చూసుకుంటే నూట యాభై నుంచి వంద రూపాయలు కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కంపెనీలు ఉంటాయి, చాలా రకాల కంపెనీలు ఉంటాయి. దగ్గర దగ్గర ఒక మందుకు వచ్చేసి వందల వేల కంపెనీలు ఉన్నాయి. బట్ ఏంది తేడా కంపారిజన్ చూసుకుంటే ఏంటంటే కొన్ని కెమికల్ అనేవి మనకి చెప్పరు వాళ్ళు. కొన్ని కొన్ని కంపెనీలను బట్టి కెమికల్ ఉంటాయి, వాటి అంటే కలిపే విధానం ఉంటుంది, అంటే కలిపే టెస్టింగ్ బట్టి ఉంటుంది మనకి. బట్ ఏంటంటే రేటును బట్టి ఎక్కువ, రేటు తక్కువ ఉంటే ఎక్కువ అని చెప్పి అలా అని కాదు, రేటు తక్కువ ఉంటే డోస్ తక్కువ, రేటు ఎక్కువ ఉంటే డోస్ ఎక్కువ అని కాదు. బట్ ఏంటంటే కొన్ని కంపెనీలు ఉంటాయి, అది కొన్ని వాళ్ళు మనకి మార్జిన్ చెప్పరు. బట్ మన ఏంటంటే జాషన్ కంపెనీ నేనైతే వాడుతున్నాను ఎక్కువగా, ఎందుకంటే అది మందు గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. బట్ అది మీరు వాడుకోవాలా వద్దా అని చెప్పేసి నేను మీకు బ్రాండ్గా కరెక్ట్ మీరు వాడుకోండి, వేరే వాడుకోవద్దు పని చేయమని చెప్పి నేను అనను. బట్ నేను ఈ మందు చేశాను, వాడాక నేను చెప్తున్నాను. అంతేగాని వేరే మందులు పనిచేయవా డూప్లికేట్ అంటే అది నా తప్పు, అది తప్పు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే అన్ని మందులు ఒకటే అండి, కాకపోతే ప్రతి మందులో కొన్ని కొన్ని క్వాలిటీ క్వాలిటీ ఉంటాయి. బట్ దాన్ని బట్టి వాడుకోవాలి. ఒక ఒక కంపెనీ అయినా తక్కువ డోస్ కలుగుతారు, ఇంకో కంపెనీ అయినా కొంచెం ఎక్కువ డోస్ కలుగుతారు. బట్ వాటి గురించి నేను చెప్తున్నాను, అంతేగాని ప్రతి మందు ఒకటే అండి. బట్ దాని గురించి కొన్ని కొన్ని ఉంటాయి, దాని లెక్కలను కొన్ని ఉంటాయి, అన్నీ మనం వీడియో రూపంలో మనం చెప్పలేము. కాబట్టి two sixty one twelve K G రెండు కేజీలు తీసుకోండి ఫర్ ఎకర్కి. ఫర్ ఎకర్ డోస్ అండి నేను చెప్పి డ్రించింగ్ డోస్ నేను చెప్పేది. ఒక డ్రమ్లో కలుపుకోండి, దాంట్లో చిరామిన్ గోల్డ్ వేసుకోండి, డ్రించింగ్ చేసుకోండి. డ్రించింగ్ ఎలాగంటే చూపిస్తాను ఇప్పుడు మీకు. మొక్క ఉంది కదా, ఈ మొక్క ఈ మొక్కకి పక్కన పేపర్, ఈ మొక్క తడిచిన తర్వాత మీకు ఈ భాగం కనిపిస్తుంది క్లారిటీగా. ఈ భాగం ఈ చెట్టు ఇక్కడైతే మినిమం పక్కన ఇంత దూరంలో ఇంత దూరంలో పక్కన ఖచ్చితంగా వేయాలి. ఎందుకు మొదలు వేయకూడదు అంటే ఏదైనా సరే మందు ఎక్కువ తక్కువ అయ్యిద్ది. కొంచెం ఇది చూపింది చూ కనిపిస్తుందా? మందు ఏదైనా సరే ఎక్కువ తక్కువ అయ్యిద్ది. ఏమైనా సరే డోస్ కొంచెం ఓవర్గా అయి ఉంటే మొక్క చనిపోయి కుళ్ళు రోగం వచ్చి చనిపోయింది అక్కడే. ఎందుకంటే దానికోసం అంటున్నాను, హెవీ డోస్ అనేది వేయకండి ఎప్పుడైనా సరే. హెవీ డోస్ వేయడం వేస్తే రెండోసారి వేసుకోండి మహా అయితే, లేకుంటే కొంచెం పక్క దూరం వేయండి. ఇంకా దగ్గర వేయడం వల్ల ఏంటంటే కొన్ని కొన్ని స్టెమ్ తగిలి చెట్టు పాడైపోయింది, చెట్టు పాడైపోతే చనిపోవడం జరుగుతుంది. ఇంతవరకు మనం తీసుకొచ్చి మొక్క చనిపోతే ఎలా ఉంటుందండి? ఇప్పుడు మా యొక్క మొక్క మీరు చూస్తున్నారు కదా, స్టెమ్ చూపించండి కొంచెం ఎలా ఉందో. స్టెమ్ చూడండి ఒకసారి, స్టెమ్ గట్టిగా ఉంది, కింద పైన సన్నగా ఉంది, కింద గట్టిగా ఉంది. మనకి ఎప్పుడు సరే పైన భాగం మనకి ఇంపార్టెంట్ కాదు, కింద భాగం మనకి ఇంపార్టెంట్. కింద ఎంత లావుగా వస్తే అంత మంచిదండి. చూస్తున్నారు మీరు ఎంత పొడిగా ఉందో మట్టి వచ్చేసి. ఎందుకంటే వాటర్ అనేది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు, అలాగే ఇస్తున్నాను. మీకు అర్థం కాకపోతే తెలుసుకోండి, నో ప్రాబ్లం. బట్ ఎప్పుడు ఇవ్వాలో తెలుసుకోండి ఖచ్చితంగా. టూ సిక్స్టీ వన్ అలాగే చిలామిన్ గోల్డ్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలి ప్రాసెస్ అంటే సాయిల్ స్టార్ వేసుకోండి. సాయిల్ స్టార్ ఒక లింక్ ఇంకో లిక్విడ్ ఇస్తాను మీకు. అంటే మూడో దఫా అనే ఒక వీడియో తీసి దాంట్లో ఒక చిన్న లిక్విడ్లో సాయిల్ స్టార్ ఇస్తాను మీకు, గ్రాన్యూల్స్ ఇస్తాను. గ్రాన్యూల్స్ దేనికంటే మనకి ఈ ఏ అయితే మనం మందులు వాడామో ఆ మందులకి అడ్వాన్స్ స్టేజ్లో సాయిల్ స్టార్ వాడుకుంటే మనకి స్టెమ్ ఇంకా లా వస్తుంది. వేరు వ్యవస్థ రూట్ కింద దిగి, అంటే మనం ఎంతైతే మన బెడ్ మేకింగ్ ఉందో లోపల దిగి మనకి వేరు ఎక్కువగా చీల్చడం జరుగుతుంది. అంటే తల్లి వేరు అనేది ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటుంది. అంటే ఒక వేరు ఉంటే రెండు మూడు రావడం జరుగుతుంది ఆ వేరుకి, ఇంకో నాలుగైదు అట్లా రావడం జరుగుతుంది. అంటే వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా రావడం వల్ల మనకి చెట్టు అనేది మన ఎక్కువ గ్రిప్ ఉంటుంది, ఎక్కువగా బేస్ ఎక్కువ తీసుకుంటుంది. సో సాయిల్ స్టార్లు ఏమద్దు, ఎటువంటి మందులు మనం కలుపుకోవాలి, సో అవి కూడా మీకు చెప్తాను కంపల్సరీ. మీరు గమనించుకోండి. ఎకరానికి వచ్చేసి twenty five K G soil star వాడుకోవాలి, ఖచ్చితంగా వాడుకోవాలి. ఓకేనా? ఎకరానికి ట్వంటీ ఫైవ్ కేజీ ఎంతో కాస్ట్ ఉంటుంది, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ కేజీ కాబట్టి పద్నాలుగు వందలు ఉంటుంది సుమారు కాస్ట్, మినిమం తక్కువ కాస్ట్ అది. బట్ అది ఏ మందులో వేసుకొని కలుపుకొని వాడుకోవాలో మళ్ళీ మనకి అన్నీ మీకు ప్రతి చెప్తూ ఉంటానండి. అట్లా చెప్పుకుంటూ ఉంటే మీకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు మీరు. దఫా దఫాలుగా మీకు తీస్తుంటాను వీడియో. మరి ఏమైనా సరే ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే మీకు చెప్పొచ్చు మనకి కంపల్సరీ. ముడతకి చెప్పానండి, జిందాలు జాస్ట్రో వాడుకోవచ్చు ముడతకైతే. పైన ముడత ఉండి ఉంటే, లేదు అనుకుంటే కింద ఏమైనా సరే వేరుకుళ్ళు సమస్య ఏమైనా వచ్చి ఉంటే, గ్రోతింగ్ పర్పస్ ప్రాబ్లం ఉంటే కింద రిడోమిల్ గోల్డ్ కానీ, ఫంగిసేఫ్ కానీ, సాఫ్ కానీ, బ్లూ కాపర్ ఇలాంటి డ్రించింగ్ చేసుకోండి. అది ఎలా డ్రించింగ్ చేసుకోవాలి, ఎలా స్ప్రేయింగ్ చేసుకోవాలి అది కూడా చెప్తాను మీకు. చెప్తూనే ఉన్నాను. ఏమైనా సరే కొత్త వాళ్ళు ఉంటే మళ్ళీ మళ్ళీ అడగండి, తప్పే, నాకు ఏం బరువు అని కాదండి. ప్రతి ఏమైనా చిన్న సమస్య నా అనిపిస్తే మీకు కంపల్సరీ మనకి ఫోన్ చేయండి, అందుబాటులో ఉంటాను. అలాగే యూట్యూబ్లో కూడా కింద కామెంట్ కూడా పెట్టచ్చు మీరు, మంచిదైనా సరే చెడు సరే ఏదైనా సరే కామెంట్ చేయండి, తప్పే లేదండి. నేను ఏదైనా పాజిటివ్గా తీసుకుంటాను, బట్ ఏదైనా సరే నెగిటివ్గా తీసుకుంటాను, పాజిటివ్గా తీసుకుంటాను, మంచి అయినా సరే చెడు అయినా సరే. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కింద హైఫ్ ఉంటుంది మనకి, హైఫ్ని క్లిక్ చేస్తే కొంచెం రేటింగ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే చాలామంది మన వీడియోస్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు చాలామంది. చూడడం వల్ల మనకి లాభం అంటూ ఏముండదు. అంటే ఇంత కష్టపడే దానికి కొంచెం సరే లాభం ఉండాలంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దానికి వంతు మేము ఏం అడగట్లేదు మీ దగ్గర, సబ్స్క్రైబ్ చేసుకోండి జస్ట్. ఓకే అండి, మీరు ఉంటామని బాయ్ అండి.